రాష్ట్రంలో దిగజారుతున్న వైద్య ఆరోగ్య పరిస్థితులు, గాంధీ ఆసుపత్రిలో జరుగుతున్న మరణాల విషయంలో అధ్యయనం చేయడానికి ఆసుపత్రికి బయలుదేరాక ముందే వైద్య కమిటీ సభ్యులని హౌస్ అరెస్ట్ చేసిన పోలీసులు. రాష్ట్రంలోని వైద్య ఆరోగ్య సేవల విషయంలో అధ్యయనం చేసేందుకు ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చేందుకు భారత రాష్ట్ర సమితి ఏర్పాటు చేసిన ముగ్గురు డాక్టర్లతో కూడిన బృందాన్ని అడ్డుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే కమిటీ అధ్యక్షులు మాజీ ఉప ముఖ్యమంత్రి డాక్టర్ తాటికొండ రాజయ్య, ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ ఇంట్ల వద్దకు చేరుకున్న పోలీసులు. ముగ్గురు నాయకులను అరెస్ట్ చేసేందుకు పోలీసులు ప్రయత్నం. ఆసుపత్రుల సందర్శనకు వెళ్లి పరిస్థితులను పరిశీలిస్తామంటే ప్రభుత్వం ఎందుకు భయపడుతుందన్న బీఆర్ఎస్ నాయకులు. రాజకీయాల కోసం కాకుండా ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందేలా ప్రభుత్వానికి సూచనలు ఇచ్చేందుకు నిపుణులైన డాక్టర్లుగా తాము గాంధీ ఆసుపత్రికి వెళ్తామంటే ప్రభుత్వం ఎందుకు భయపడుతుందని ప్రశ్నించిన కమిటీలోని నాయకులు. గాంధీ ఆసుపత్రిలో మా పార్టీ ప్రస్తావించిన మత శిశు మరణ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దాచిపెడుతుందా లేదా తమ పరిపాలన వైఫల్యం బయటకు వస్తుందని భయపడుతుందని తెలిసిన నాయకులు. పోలీసులు తమ ఇంట్ల నుంచి వెంటనే వెళ్లిపోవాలని కోరిన నాయకులు ప్రభుత్వం ఇప్పటికైనా ఇలాంటి పిరికి పంది చర్యలను ఆపాలని ఆగ్రహం చేశారు.